Hi hello welcome to Rudra News. రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ pakistan నిర్వహించేందుకు నిర్ణయించినప్పటి నుంచి ఈ టోర్నమెంట్ పై అనేక ప్రశ్నలు, వివాదాలు తలెత్తాయి. ముఖ్యంగా భారతదేశం pakistan కు వెళ్లడానికి నిరాకరించటంతో వేదికపై తీవ్రమైన గందరగోళం నెలకొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఐసీసీ ఈ సమస్యను పరిష్కరించేందుకు పలు మార్గాలను అన్వేషించింది. ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన అనంతరం pakistan తీవ్ర ఆర్థిక నష్టాన్ని చవిచూసిందని వినిపించినప్పటికీ pakistan cricket board దీనిని ఖండించింది. తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని మండిపడింది. లేనిది ఉన్నట్టుగా సృష్టించడం తగదు అని పేర్కొంది. ఈ నేపథ్యంలో పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు pakistan cricket board ప్రతినిధి. పీసీబీ ప్రకారం ఈ టోర్నమెంటు నిర్వహించడం ద్వారా వారు దాదాపు పది మిలియన్ల అమెరికన్ డాలర్ల లాభాన్ని ఆర్జించారని వెల్లడించారు. భారత క్రికెట్ జట్టు ఛాంపియన్ గా నిలవడం, టోర్నమెంట్ విజయవంతం కావడం తమకు గొప్ప గౌరవమని పీసీబీ ప్రతినిధి అమీర్ మీర్ తెలిపారు. అయితే భారతీయ మీడియా ఈ టోర్నమెంట్ గురించి ప్రతికూల ప్రచారం చేస్తుందని, తప్పుడు వదంతులు వ్యాప్తి చేస్తున్నట్లు పీసీబీ ఆరోపించింది. ఈ సందర్భంలో అమీర్ మీర్ భారత క్రికెట్ కంట్రోల్ బోర్డును హెచ్చరించింది. భారతదేశం pakistan కు హాని చెయ్యాలని చూస్తే భారతదేశం కూడా ఆర్థికంగా నష్టపోవాల్సిందే. భారత్ వర్సెస్ pakistan మ్యాచ్లు ఎప్పుడూ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. కానీ రాబోయే మూడేళ్లలో pakistan భారత్ లో క్రికెట్ ఆడే అవకాశం లేదు. దీంతో భారతదేశానికి మరింత ఆర్థిక నష్టం వాటిల్లనుంది అని ఆయన వ్యాఖ్యానించారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు నెలల తరబడి ఆలస్యంగా జరిగిన చివరకు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ అధికారికంగా నివేదికలను ప్రకటించింది. ఐసీసీ పురుషుల ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు pakistan అంతటా తటస్థ వేదికల్లో జరుగుతుంది అని ఐసీసీ పేర్కొంది. దీని ప్రకారం భారతదేశం తన మ్యాచ్లను దుబాయ్లో ఆడింది. ఇంతేకాకుండా రెండు వేల ఇరవై ఏడు వరకు ఐసీసీ లేదా ఏఐసీసీ టోర్నమెంట్లలో భారత్ వర్సెస్ pakistan మ్యాచ్లు తటస్థ వేదికలలోనే జరుగుతాయని ఐసీసీ స్పష్టం చేసింది. భారతదేశం క్రికెట్లో ఒక పవర్ హౌస్ గా పేరు తెచ్చుకున్నప్పటికీ ఈ నిర్ణయం దేశ క్రికెట్ అభిమానులకు పెద్ద ఎదురు దెబ్బగా మారింది. గత పదేళ్లుగా భారత్ pakistan జట్లు ద్వైపాక్షిక సిరీస్లు ఆడడం లేదు. వీరు ఐసీసీ లేదా ఏఐసీసీ టోర్నమెంట్లు మాత్రమే తలపడుతున్నాయి. రెండు వేల ఐదు ఆరులో చివరిసారి భారత జట్టు pakistan పర్యటనకు వెళ్లగా రెండు వేల పన్నెండు పదమూడులో pakistan జట్టు భారత్ లో పర్యటించింది. అప్పటి నుంచి కేవలం ప్రపంచ కప్, ఏషియా కప్ వంటి అంతర్జాతీయ టోర్నమెంట్లలో మాత్రమే ఈ రెండు జట్లు పోటీ పడుతున్నాయి. అయితే ఇప్పుడు పీసీబీ ప్రతినిధి చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.